Hello friends, welcome to my channel Bachelor Bhogam. అందరికీ ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు. సో ఈరోజు రంజాన్ స్పెషల్ వచ్చేసి ఆంధ్రా స్టైల్ పులావ్ అనమాట, చికెన్ పులావ్. దాంట్లోకి చూస్తున్నారుగా ఏమేమి వెరైటీస్ నేను చేశాను. పులావ్, దాల్చా, పెరుగు చట్నీ, గోంగూర, ఇంకా చికెన్ కర్రీ. సో ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో చూసేద్దాం రండి. సో దీనికోసం నేను కేజీన్నర చికెన్ తీసుకొని దాంట్లోకి సరిపడిన సాల్టు, కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం పెరుగు. దీంట్లో అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించడం మర్చిపోయానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని అరగంట సేపు మ్యారినేట్ చేసుకొని పక్కన ఉంచుకొని, ఇప్పుడు దీంట్లో చూపిస్తున్న విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొని ప్రిపేర్ చేసుకోండి. అడుగు మందమైన బౌల్ పెట్టుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, సరిపడా నూనె వేసుకొని కాసేపు వేడవనివ్వండి. దాంట్లోకి బిర్యానీ మసాలాలన్నీ వేసి కొన్ని జీడిపప్పు వేసేసి బాగా కదుపుకోండి. ఇక్కడ నేనైతే కొత్తగా తీసుకున్న బిర్యానీ బౌల్ అయితే తీ పెట్టేశాను ఫ్రెండ్స్. సో అడుగు మందం అయితే బిర్యానీ అయితే మాడదు. సో ఇప్పుడు మా స్పైసెస్ అన్ని వేగినాక దాంట్లోకి సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసి బాగా కదిపాను అనమాట. సో చూస్తున్నారుగా ఎట్లా కదుపుతున్నానో ఏంటో, మీరు కూడా మంచిగా కదుపుకోండి. ఆనియన్స్ అన్ని బాగా బ్రౌన్ కలర్లో అయినాక ఇప్పుడు దాంట్లోకి మనం పుదీనాకు ఇంకా కరివేపాకు వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇట్లా మిక్స్ చేస్తూ ఉండండి. ఫ్లేమ్ అయితే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉండాలి. సో అప్పుడు స్పైస్ అనేవి మాడవు. సో ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న ఒక టమాటా వేసేసి బాగా కలుపుకోండి. ఈ టమాటా అనేది కొంచెం మెత్తగా అవ్వాలండి. సో దానికోసమని నేను మూత పెట్టేస్తున్నాను అనమాట. మూత పెట్టేసేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు బాగా వేగినాక దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. గుర్తుపెట్టుకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే తాజాదైతే చాలా టేస్ట్ బాగుంటుంది. బిర్యానీకి కానీ ఏ కర్రీస్ చేసుకున్నా సరే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను ఎప్పుడైనా సరే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటా. ఇప్పుడు దీంట్లోకి మనం కొబ్బరి వేసుకుంటాం అన్నమాట. కావాలంటే దీంట్లో కొంచెం గసగసాలు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం కొబ్బరి వరకు పేస్ట్ వేసేసుకున్నాను. సో చూస్తున్నారుగా ఎంత లూజ్గా వేసుకున్నాను. సో అట్లానే కొంచెం బాగా కొబ్బరిని మిక్సీ చేసేసి దీంట్లో వేసేయండి. వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక దాంట్లోకి కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొంచెం కారం వేసుకొని దాంట్లోకి మళ్ళీ గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ ఏది ఉంటే అది మీ ప్రిఫరెన్స్ వేసుకోండి. నా దగ్గర అయితే గరం మసాలా ఉంది, సో నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఫ్లేమ్ లైను స్లోగా పెట్టినా సరే లైట్గా కింద మాడుతుంది. సో మీరు అదైతే జాగ్రత్త చూసుకోండి, కదుపుకుంటూ ఉండాలి, మర్చిపోవద్దు. సో హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇప్పుడు దీంట్లో వేసేయాలన్నమాట. నేనైతే పలావ్ కదండి, సో మీడియం సైజు పీసెసే కొట్టించాను, మరీ చిన్న ఎద్దు. చిన్నవి కొట్టిస్తే మరీ పీస్ అనేవి మెత్తగా ఉడిపోయి చిన్న విడిపోతాయి అనమాట. సో అందుకని ఒక మీడియం సైజ్ చికెన్ పీసెస్ అయితే కొట్టించుకోవడం బెటర్. ఇప్పుడు ఆ చికెన్ అంతా బాగా ఉడకడం కోసమని నేను మూత పెట్టేసుకొని పావు గంట సేపు స్లో ఫ్లేమ్లో ఉడకనిచ్చాను. ఇప్పుడు దాని మీద నేను కొత్తిమీర వేసేసుకున్నాక ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేయండి. గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ అనేది ఎప్పుడైనా సరే మీడియంలోనే ఉండాలి. సో అప్పుడు కర్రీ కానీ ఏమైనా సరే మాడకుండా ఉంటాయి. సో చూస్తున్నారుగా నేను ఎట్లా స్లో ఫ్లేమ్లోనో మంచిగా కో అన్నీ కలిసేలాగా కదుపుకుంటున్నాను. సో కదిపేసినాక మళ్ళీ మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం వెయిట్ చేయండి. సో ఇప్పుడు ఆ పీసెస్ అనేవి కొంచెం సాఫ్ట్ అవుతాయి. చూసారుగా ఆయిల్ ఎంత పైకి ఎలా తెల్లిందో. సో ఆయిల్ ఇట్లా పైకి వచ్చిందంటే ఆల్మోస్ట్ మన కావాల్సిన గ్రేవీ అంతా అయిపోతుంది అన్నట్టు. ఇప్పుడు ముందుగా నేను బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాను. నేనైతే ఇప్పుడు టూ గ్లాసెస్ బాస్మతి రైస్ వేస్తున్నాను. సో మీ ప్రిఫరెన్స్ని బట్టి మీరు చూసుకోండి. సో బాస్మతి బియ్యానికి గ్లాస్కి గ్లాస్ వాటర్ పోసుకుంటాం కదా. సో నేను ఈ మూడు గ్లాసులు అండి, మర్చిపోయి రెండు గ్లాసులు అన్నాను. మూడు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. దాంట్లోకి కొంచెం లెమన్ జ్యూస్ లెమన్ జ్యూస్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రైస్ అనేది సాఫ్ట్గా పొడి పొడిలాడుతూ కుక్ అయ్యిద్ది అనమాట. సో ఇప్పుడు ఇదంతా వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి ఉప్పు సరిపోయిందో లేదో. సో నాకైతే ఉప్పు సరిపోలేదు, సో దానికోసమే నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కదపండి. గుర్తుపెట్టుకోండి, ఈ ఆయిల్ అనేది ఈ వాటర్ అనేది పోసినాక ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవచ్చు. సో ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసి నేను మూత పెట్టేశాను. సో కాసేపు ఉండాక చూస్తున్నారుగా almost sixty to seventy percent biryani అయితే అయిపోయింది. అదే అండి మన పులావ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే ఫ్లేమ్ అనేది స్లో పెట్టేశాను, అంటే కంప్లీట్ లోలో పెట్టేశాను. కంప్లీట్ లోలో పెట్టేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. మిక్స్ చేసుకొని పైన టాపింగ్ కోసమని కొంచెం కొత్తిమీర, కొంచెం గీ వేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక్క టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ముకి వదిలేయండి. సో చూసారుగా కంప్లీట్ మనం ఆంధ్ర స్టైల్ చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చూడటానికి ఎంత బాగుందో చూసారా. టేస్ట్ కూడా అలానే అద్భుతం అంటే అద్భుతంగా ఉంది. సో ఫైనల్గా చూడండి, మనం ప్రిపేర్ చేసిన కంప్లీట్ ఆల్ ఐటమ్స్ అనేవి అయితే ఇక్కడ ఉన్నాయి. దానికి కావాల్సిన ఫుల్ రెసిపీస్ వీడియోస్ అనేది మన ఛానల్ ఉన్నాయి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటిని కూడా తప్పక ప్రిపేర్ చేసి నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీకు ఎట్లా కుదిరినాయో.
చూడండి, వా అంటే వా, అదిరిపోయే ఆంధ్ర స్టైల్ చికెన్ పులావ్. దాంట్లోకి మనం ఐస్ క్యూబ్స్ వేసుకొని చల్ల చల్లని థమ్సప్ పోసుకొని ఆ బిర్యానీని మొత్తం, అదే అండి పలావ్ మొత్తం కంప్లీట్ చేస్తాను అనమాట. సో చూసారుగా, thank you for watching and please subscribe to my channel Bachelor Bhogam.